Telangana Times Newsకి స్వాగతం. ప్రజలు పండుగలను గొప్పగా జరుపుకోవాలని, సుఖ సంతోషాలతో జీవించాలని మాజీ మంత్రి, సనత్నగర్ MLA తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆకాంక్షించారు. శుక్రవారం బన్సీలాల్పేట్ డివిజన్ పద్మారావు నగర్లో గల హమాలీ బస్తీలో MLA సొంత నిధులతో నూతనంగా నిర్మించిన శ్రీ నల్లపోచమ్మ ఉప్పలమ్మ దేవాలయ ముఖద్వారం ఆర్చీని ఆయన ప్రారంభించారు. ముందుగా బస్తీవాసులు డప్పు చప్పులతో ఘనస్వాగతం పలికారు. బస్తీలోని మహనీయుల విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆర్చీని ప్రారంభించిన అనంతరం ఆలయం లోపల పర్యటించి పరిశీలించారు. అనంతరం బస్తీలోని బొడ్రాయికి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బోనాల శుభాకాంక్షలు తెలిపారు. బస్తీలోని ప్రజల కోరిక మేరకు బొడ్రాయిని ప్రతిష్ఠించామని, ఆర్చీని కూడా నిర్మించామని చెప్పారు. రోడ్లు, డ్రైనేజీ సమస్యలను కూడా పూర్తి స్థాయిలో పరిష్కరించామని సూచించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ కుర్మ హేమలత, పద్మారావు నగర్ ఇన్ఛార్జ్ గుర్రం పవన్ కుమార్ గౌడ్, బస్తీ ప్రతినిధులు సుభాష్, యాదగిరి, కుశాల్, శ్యామ్, అంబులెన్స్ సురేష్, కౌసల్య, దుర్గా, డివిజన్ అధ్యక్షులు వెంకటేశన్ రాజు, లక్ష్మీపతి, మహేష్, మహేందర్ కుమార్ యాదవ్, శ్రీకాంత్ రెడ్డి, ప్రేమ్ కుమార్, ముక్కా శ్రీనివాస్, అబ్బాస్ తదితరులు పాల్గొన్నారు.
వాటర్ హార్వెస్టింగ్ చేసి ఇచ్చే మన పని కూడా పని చేయి. శుక్రవారం కదా ఇవాళ. ఆదివారం అయినాకనే చెయ్యి. మళ్ళీ ఈ పండుగ పూట ఎందుకు? మంచిగా చేసి ఇచ్చేస్తే ఇబ్బంది లేకుండా.
ఫేజ్ 1, ఫేజ్ 2 ముందుకు రండి అందరూ. హమాల్ బస్తీ ఫేజ్ 1, ఫేజ్ 2 అందరికీ బోనాల శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు అడిగిన తడవుగా మన స్థానిక శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు శ్రీ తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు ఈ యొక్క అమ్మవారికి కమాన్ కట్టించిన విషయం గట్టిగా ఒక్కసారి కరతాళ వారికి ధన్యవాదాలు చెప్పాల్సిందిగా. దాంతో పాటుగా దేవాలయంలో ఎన్నో సంవత్సరాల నుంచి దాదాపు 30-40 ఏళ్ల నుంచి ఆ యొక్క దేవాలయంలో కూడా సుభాష్ పైకి రా. దేవాలయంలో కూడా సిమెంట్ ఫ్లోరింగ్ కావాలని చెప్పి మీ అందరి చిరకాలిక కోరిక కాబట్టి ఆ యొక్క కోరిక కూడా బోనాల సందర్భంగా పూర్తి చేసినందుకు వారికి మనస్ఫూర్తిగా బస్తీవాసుల తరఫున తలసాని శ్రీనివాస్ గారు మరొకసారి ధన్యవాదాలు. ఈ ఫ్లోరింగ్ కార్యక్రమాన్ని కూడా చాలా బాగా జరిగింది. పండుగ ముందు రావడం అనేది అందరికీ బస్తీవాసులకు ఎంతో సంతోషదాయక విషయము. అలాగే శిల్పి రాజుగారు యొక్క ఆర్చిని ముఖద్వారాన్ని చాలా గొప్పగా నిర్మించినందుకు వారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ యొక్క కార్యక్రమంలో నిమగ్నమైన మన మహేందర్ గాని, ముఖ సింగ్ గాని, అమూల్య సురేష్ గాని, ఇంకా మిగతా వాళ్ళ టీం అంతా సాయి హరి గాని, వీళ్ళందరూ కూడా దగ్గరుండి పూల డెకరేషన్ ఇక మిగతా కార్యక్రమాలన్నీ కూడా ఘనంగా బస్తీవాసులు అంటే బోనాల పండుగ మాకు ఈ రోజే జరిగినట్టు ఉంటుందన్న కొద్దిగా పూల డెకరేషన్ అన్ని కావాలంటే అవన్నీ కూడా చేపించడం జరిగింది. శ్రీనివాస గారు దేనికి కూడా వెనకాడకుండా అన్ని మనమే చేద్దామని చెప్పి వారు వారికి మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు అందరికీ మరొకసారి ఆదివారం జరిగే బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇప్పుడు మన నాయకులు.
పవన్ కుమార్ గౌడ్ గారికి, హమాలి బస్తీ అధ్యక్షులైనటువంటి సుభాష్ అన్న గారు, మన కార్పొరేటర్ హేమలత గారికి, కౌసల్య గారు, దుర్గా గారికి, జమున గారు, అరుణ గారికి, కుశాల్ గారికి, మా రామదాస్ అన్నకు, అదేవిధంగా యాదగిరి, శ్యామ్, రాజు, మోహన్, ఆంజనేయులు, వెంకటేష్, బాలరాజ్, పాషా, ఇంకెవరైనా ఉంటే మహేశ్వర్, మహేష్ అన్న, శ్రీకాంత్, ఇంకెవరైనా పేర్లు మిస్ అయితే చెప్పండి. అంబిక గారు, అమృత, మన డివిజన్ అధ్యక్షులు రాజు గారు, వెంకటేష్, అదేవిధంగా అధికారులు ఆంజనేయులు గారు, జిహెచ్ఎంసీ అధికారులకు కూడా నేను ఆంజనేయులు గారికి మీ అందరి సమక్షంలో మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే పండుగ పూట మంచి ఫ్లోరింగ్ ఉండాలంటే మరి శుక్రవారం లోపే కంప్లీట్ చేసినందుకు వారికి అభినందనలు. వెంటనే ఆ గవర్నమెంట్ టాయిలెట్స్ కూడా వెంటనే కడితే కూడా ఇంకా సంతోషం వ్యక్తం చేస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనప్పటికీ మన సాంప్రదాయము, మన కట్టుబాట్లు, మనకు పండుగల మీద ఉన్నటువంటి అభిమానం, దేవుళ్ళ మీద ఉన్నటువంటి నమ్మకాన్ని ప్రతి పండుగ కూడా మనం చేసుకొని ముందుకెళ్తాం. మహంకాళి జాతర మరి ఇక్కడ ఆదివారం ఉన్నది కాబట్టి ఈ కమాన్ కూడా ఆ రోజు మన పవన్తో పాటు బస్తీ పెద్దలు సుభాష్ అన్న, మిగిలిన పెద్దలందరూ వచ్చి ఇది చేపేయాలంటే నేను వెంటనే స్టార్ట్ చేయండి, పండుగ లోపల కంప్లీట్ కావాలని చెప్పినాం. మరి రాజుగారు చాలా బ్రహ్మాండంగా చేసినారు, వారికి కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ హమాల్ బస్తీలో యంగ్స్టర్స్ ఫేజ్ 1 కానీ ఫేజ్ 2, ఫేజ్ 3లో కానీ చాలామందికి యంగు పిల్లలకి ఇబ్బంది అవుతుంది. బస్తీ అందరూ ఒక నిర్ణయం తీసుకొని ఇక్కడ బొడ్డురాయి కావాలని చెప్పి ఆ రోజు పవన్కు చెప్పినప్పుడు, పవన్ నా దగ్గరకు వచ్చి ఈ విషయం చెప్పినప్పుడు నేను ఏర్పాటు చేస్తాం, బస్తీకి శాంతి కలగాలనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు కూడా మనం బొడ్రాయి మరి బ్రహ్మాండంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ అమ్మవారు వచ్చిన తర్వాత కొంత బస్తీలో కూడా ఒక శాంతియుత వాతావరణం ఏర్పడ్డది. అందరూ కూడా ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నాం. సంతోషంగా ప్రతి సంవత్సరం బొడ్డురాయి పూజ ఎప్పుడైతే జరిగిందో ప్రతి సంవత్సరం పూజలు చేసుకునే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి పోయినసారి మీకు అందరికీ తెలుసు, 25వ తారీఖు 10వ నెల అక్టోబర్లో మనం చేసుకున్నాం. కానీ గత సంవత్సరము కొంత శంకరన్న చనిపోయింది, మీకు అందరికీ తెలుసు. ఈ సంవత్సరం నుంచి మరి ప్రతి బొడ్డురాయి పండుగ జరిగేటువంటి 25/10/2025 కూడా భోజనాలన్నీ నేనే ఏర్పాటు చేస్తా. అందరూ కూడా మరి వేరే వాళ్ళని ఏం అడగకుండా ఆ భోజన కార్యక్రమాలు కూడా, ఎందుకంటే బస్తీ అందరూ సంతోషంగా ఉండాలి కాబట్టి మరి ఈ కార్యక్రమాలన్నీ చేసుకొని ముందుకెళ్తున్నాం. ఒకటి ఏంటంటే నాకున్నటువంటి మీరు చూపించినటువంటి ఆదరణ అభిమానాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ అన్ని ఇల్లు నేనే కట్టేసిన, కానీ ఒకటే మిగిలిపోయింది. ఆ మిగిలిపోయింది కూడా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉండి మనం ఎవ్వరం పిలవకముందే వారు వచ్చారు. వారు వచ్చి ఇక్కడ వెంటనే స్టార్ట్ చేయమని డబ్బులు శాంక్షన్ చేసిపోయింది. కానీ కొన్ని కారణాలు మీకు అందరికీ తెలుసు. ఇక్కడ కొన్ని అనివార్య కారణాల వల్ల బస్తీలో కోఆర్డినేషన్ లేకపోవడం మూలాన జరిగినటువంటి డిలే వల్ల అది మనం పూర్తి చేయలేకపోయినాం. ఎందుకంటే అది కూడా ఇల్లు కట్టేస్తే మరి సంపూర్ణమైనటువంటి సార్థకత వస్తుందని నేను కనీసం 40-50 మీటింగ్లు పెట్టినా. సరే, ఏది ఏమైనప్పటికీ, ఎందుకంటే పేదరికంలో ఉన్న వాళ్ళు పేదరికంలో ఉండవలసినటువంటి అవసరం లేదు. ప్రభుత్వాల సహకారం తీసుకొని మనం కూడా ఉన్నతంగా బతక. మీకు అందరికీ నేను చెప్పేది ఒకటే, మీరు అందరూ సంతోషంగా ఉండండి, పిల్లలు కుటుంబాలు అందరూ సంతోషంగా ఉండండి. మీకు ఏది కావాలన్నా మరి నేను ఉన్నా అన్నటువంటి విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమానికి మీ అందరూ మరి ముందుకు వచ్చినందుకు నేను అభినందనలు తెలియజేస్తున్నా. రెండోది, పార్టీలు ఏమైనప్పటికీ కానీ బస్తీ దగ్గరకు వచ్చినప్పుడు అందరూ గట్టిగా నిలబడవలసినటువంటి అవసరం ఉంది. ఇక్కడ పేదరికం ఎక్కువండి, మరి గవర్నమెంట్ హాస్పిటల్లో లేకపోతే ప్రైవేట్ హాస్పిటల్కు పోతే ఇబ్బంది అవుతుందని మరి ఈడనే హమాల్ బస్తీలో మనం హాస్పిటల్ పెట్టుకున్నాం. అక్కడ కూడా పేషెంట్స్ చాలా వస్తున్నారు. కాబట్టి ఆ హాస్పిటల్లో ఇంకేదైనా ఇబ్బంది ఉంటే కూడా తప్పకుండా మనం అది ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. పైన కూడా ఒక ఫ్లోర్ వేయమంటే ఫ్లోర్ వేసినాం. ఆంజనేయులు గారు అది ఇంకా కంప్లీట్ చేయలేదు, కానీ ఫ్లోర్ వేసారు. మిగిలినవన్నీ కరెక్టే, అది కొంత కంప్లీట్ చేసి ఇవ్వండి, నేను కూడా కలెక్టర్ గారికి కూడా చెప్తా. కాబట్టి ఈరోజు మరి ఈ యొక్క అమ్మవారి విగ్రహం మన కమాన్ కార్యక్రమానికి మా అధ్యక్షులు సుభాష్ అన్న గారు, మరి మిగిలిన కమిటీ సభ్యులకు, మా అక్క చెల్లెళ్ళకు అందరికీ మరోసారి అభినందనలు. సత్యనారాయణ గారు, అంజయ్య గారు, ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ పండుగను చాలా ప్రశాంతంగా సంతోషంగా మరి చేసుకోవాలని కోరుకుంటూ మీ అందరికీ మరోసారి మహంకాళి జాతర శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.